Hi friends, welcome to Swarajfamilykitchen. నేను మీ స్వరాజ్ లక్ష్మి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన కిచెన్లో వచ్చేసి ఈరోజు కర్రీ టైగర్ రొయ్యతో గోంగూర కలిపి చేశాను. చాలా చాలా గ్రేవీగా టేస్ట్గా ఉంది. అన్నం పక్కన పెట్టి ఉట్టి కూరనే తినేంత టేస్ట్గా ఉంది, అంత బాగుంది. సో దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి, ఓకేనా? ఫస్ట్గా నేను ఒక హాఫ్ కేజీ ఫ్రాన్స్ని ఈ విధంగా తీసుకున్నాను. దీన్ని 3-4 టైమ్స్ ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసుకొని చక్కగా 3-4 టైమ్స్ క్లీన్ చేసుకున్నాను. రొయ్యలు స్మెల్ వస్తే కనుక ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే ఆ స్మెల్ అనేది రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఓకేనా? ఒక హాఫ్ కేజీ తీసుకోవాలి, ఒక పెద్ద సైజు రొయ్య అనమాట. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రాన్స్ని ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఇలా కనుక చేస్తే చాలా చాలా టేస్టీగా గ్రేవీగా బాగుంటుంది అనమాట. ఇలా ఒక మీడియం సైజ్ కాకుండా ఒక పెద్ద సైజు ఫ్రాన్స్ని తీసుకుంటే కొంచెం గోంగూరలోకి తింటుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇందులో కొంచెం ఒక spoon salt, half tea spoon పసుపు వేసి ఈ విధంగా దీన్ని ఫ్రై చేసుకుందాము. ఇందులో రొయ్యలు ఫ్రై చేస్తున్నప్పుడు వాటర్ అనేవి ఊరుతూ ఉంటాయి కదా, ఆ వాటర్ మొత్తం పోయేంత వరకు మనం ఈ విధంగా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ అలా ఆ విధంగా వీటిని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు ఫ్రాన్స్ అనేది మనకు త్వరగా ఉడికిపోతుంది అనమాట. చూడండి వాటర్ అయితే ఎలా ఊరిపోయాయో, ఈ విధంగా మొత్తం వాటర్ ఇనికిపోవాలన్నమాట. ఇప్పుడు చూడండి వాటర్ మొత్తం పోయాయి అనమాట. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రాన్స్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోతుందన్నమాట ఇందులోనే, ఎందుకంటే మనం మూత పెట్టి ఉంచుతాం కాబట్టి. సో దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఉన్నాయో. నెక్స్ట్ గోంగూర ఒక 2 గుప్పిళ్ళు తీసుకున్నాను అనమాట. లేత గోంగూర. చక్కగా ఈ పుల్లటి గోంగూర తీసుకుంటే ఈ కర్రీలోకి చాలా బాగుంటుంది. అదే ప్యాన్లోనే ఈ గోంగూర యాడ్ చేసేసుకుంటున్నాను. చక్కగా ఇసుక మట్టి ఏమీ లేకుండా ఒక 3-4 టైమ్స్ ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి గోంగూరని. అలాగే ఒక టమోటా యాడ్ చేసుకుంటే గోంగూరలో ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఒక పచ్చిమిర్చి యాడ్ చేశాను. అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకొని మూత పెట్టుకొని కాసేపు గోంగూరని మగ్గనించుకోవాలండి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా. గోంగూర మొత్తం ఆల్మోస్ట్ ఉడికిపోవాలండి. చక్కగా చూడండి రెడీ అయిపోయింది గోంగూర అయితే. ఇలాగా దగ్గరికి ఒక ముద్దలాగా ప్రిపేర్ అయిపోవాలి గోంగూర. సో దగ్గరకు వచ్చేసింది. దీన్ని మనము పక్కన పెట్టేసుకుందాము. ఎందుకంటే పచ్చిమిర్చి కూడా ఇలా కనుక ఉడికినట్లయితే గోంగూర కూడా మనకు రెడీ అయిపోయినట్లు. ఈ పచ్చిమిర్చి కూడా మనం కర్రీలో వట్టిదే తినేయొచ్చు, అంత బాగుంటుంది అనమాట. ఇలా ముద్దలాగా అయిపోయింది చూసారు కదా. ఈ విధంగా మనకు రెడీ అయిపోయింది గోంగూర. దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము, ఓకేనా? మళ్ళీ ఇంకో ప్యాన్ తీసుకొని ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర, 2 లవంగాలు, ఒక చెక్క వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నానండి. 2 మీడియం సైజు ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై చేసుకుందాము. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. చూసారా, కొంచెం దోర దోరగా ఫ్రై అయితే చాలా చాలా బాగుంటుంది. కొంచెం ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాయి కదండి. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసుకుందాము. ఓకేనా? ఇలా ఫ్రై అయిపోయాయి కదా, ఆల్మోస్ట్ ఆనియన్ అనేది ఫ్రై అయ్యిందనమాట. ఇందులోకి మనం 1 స్పూను అప్పుడే ప్రిపేర్ చేసినటువంటి అల్లం పేస్ట్ని యాడ్ చేయాలి. అప్పుడు కర్రీ అంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి ఈ విధంగా. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి. ఓకేనా? చాలా చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ అనమాట, అంత బాగుంటుంది. ఇలా పచ్చివాసన అనేది అల్లం పేస్ట్ పోయేంత వరకు వేయించుకుందాము. తర్వాత దీనిలోకి 1 స్పూను సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. అలాగే మన రుచికి తగ్గట్టుగా కారం, ఆల్రెడీ మనము పచ్చిమిర్చి వేసాం కదా, సో కొంచెం తక్కువగానే వేసుకుంటే బాగుంటుంది. అలాగే హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేశాను. అదేవిధంగా 1 స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా చక్కగా కలుపుకోవాలి. తీసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇలా మొత్తాన్ని కలిపేసుకొని అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఒక టీ గ్లాస్ అంతా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కావాలి కనుక. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి చక్కగా మొత్తాన్ని. నెక్స్ట్ అలాగే చెప్పాను కదా, టీ గ్లాస్ వాటర్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాము. ఈ విధంగా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకొని, లేకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క 10 మినిట్స్ మొత్తాన్ని ఉడికించుకున్నట్లయితే మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది అనమాట.
మళ్ళీ ఒకసారి మనం ఉప్పు అంతా కూడా సెట్ అయిందో లేదో చూసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ మనము దీంట్లో సాల్ట్ కానీ యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం సేపు మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. ఈ విధంగా చెప్పాను కదా, ఈ విధంగా ఒక 10 మినిట్స్ ఉంచుకున్నట్లయితే చక్కగా నీట్గా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోకి రుచి సరిపోయిందా లేదా అని టేస్ట్ చేసి నాకైతే సరిపోయింది, ఓకే అయిపోయింది. ఇంకా నేనైతే ఏం కలపట్లేదు. ఒకవేళ మీరు ట్రై చేసినట్లయితే ఈ విధంగా చెక్ చేసుకోండి లాస్ట్లో, ఎందుకంటే గోంగూర పులుపు కదా, మనం ఎంత సాల్ట్ కారం వేసుకున్నా సరే కొంచెం తక్కువగా అనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా, మన కర్రీ దగ్గరకు వచ్చింది ఆల్మోస్ట్. ఇలా కనుక చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టినట్లయితే అసలు లొట్టలు వేసుకుంటూ నోరూరి తినేసేస్తారనమాట, అంత బాగుంటుంది కర్రీ. చూసారు కదా ఎంత బాగుందో, యమ్మీ యమ్మీగా. సో కర్రీ మనకి దగ్గరకు వచ్చేసింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. చూసారా, టైగర్ రొయ్యతో గోంగూర కలిపి సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంది. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.